Welcome to PM7 Varthalu. జాతి గణాంక సర్వే దేశానికి మార్గదర్శకంగా. తెలంగాణలో చేపట్టిన జాతి గణాంక సర్వే దేశవ్యాప్తంగా సామాజిక న్యాయానికి మార్గదర్శకంగా నిలుస్తుందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. భూభారతి చట్టం అమలు. మే 5 నుండి రాష్ట్రంలోని 28 మండలాల్లో భూభారతి చట్టాన్ని అమలు చేయనున్నట్టు రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ప్రకటించారు. ట్రాఫిక్ జరిమానాలు చెల్లించని పోలీస్ వాహనాలు. తెలంగాణ పోలీస్ వాహనాలపై 68 లక్షల ట్రాఫిక్ జరిమానాలు పెండింగ్ లో ఉన్నాయని సమాచారం. మిస్ వరల్డ్ 2025 కోసం హైదరాబాద్ కు Miss Brazil, Miss Canada. Miss World 2025 పోటీ కోసం మిస్ బ్రెజిల్ మరియు మిస్ కెనడా హైదరాబాద్ కు చేరుకున్నారు. మావోయిస్టులతో చర్చలకు అవకాశం లేదు. కేంద్ర మంత్రి బండి సంజయ్ మావోయిస్టులు ఆయుధాలు వదిలే వరకు చర్చలకు అవకాశం లేదని స్పష్టం చేశారు. సికింద్రాబాద్ ప్యాట్నీలో భారీ అగ్ని ప్రమాదం. సికింద్రాబాద్ లోని ప్యాట్నీ సెంటర్ ఎస్బీఐ బ్యాంక్ లో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. షార్ట్ సర్క్యూట్ తో 5వ అంతస్తులో మంటలు చెలరేగాయి. ప్రయాణికులకు బిగ్ షాక్. మెట్రో ఛార్జీలు పెంపు. హైదరాబాద్ మెట్రో రైల్ టికెట్ ఛార్జీల పెంపు త్వరలో అమలు కానుంది. 25 నుండి 30% పెంపు కోసం ఎల్అండ్టీ అధికారులు ఈ నెల 8న సీఎం రేవంత్ రెడ్డితో భేటీ కాబోతున్నారు. దీంతో పెంచిన ఛార్జీలు 10 నుంచి అమలులోకి వస్తాయి.